NSK PLUS YouTube వీక్షకులకు స్వాగతం. ఇవాళ దేశవ్యాప్తంగా బీజేపీ పార్టీ మోడీ ప్రధానమంత్రిగా ఉండి Waqf బోర్డు మీద ముస్లింలకు వ్యతిరేకంగా Waqf బోర్డు విషయంలో జోక్యం కల్పించుకోవడం జరిగింది. ఈ బిల్లు దేశవ్యాప్తంగా వివాదాస్పదమైనటువంటి వేళ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంతోనే మన మధ్య షరీఫ్ గారు ఉన్నారు. Waqf బోర్డు మీద Waqf బోర్డు ఆస్తులకు సంబంధించినటువంటి వివరాలు మొదటి నుంచి కూడా ఆయన చాలా క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నారు. Waqf బోర్డు సంబంధించి ఎలాంటి వివాదాలు ఉన్నాయి, Waqf బోర్డు స్థలాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితి ఇవాళ కడప జిల్లాలో ముఖ్యంగా ప్రొద్దుటూరులో నెలకొని ఉంది. ఆయన ఇది ఇప్పటి వరకు Waqf బోర్డు సంబంధించినటువంటి ఆస్తుల వివరాలు సేకరించి ఉన్నారు. ఆయన దీని విషయంగా ఈరోజు ఆయనతో ఇంటర్వ్యూ చేస్తున్నాను. నమస్తే షరీఫ్ గారు.
నమస్తే.
ముఖ్యంగా Waqf బోర్డు విషయంలో కేంద్ర ప్రభుత్వం జోక్యం కల్పించుకోవడానికి మొదటి నుంచి కూడా యాంటీ ముస్లిం స్టాండ్ బీజేపీకి ఉంది కాబట్టి ఈ స్టాండ్ తీసుకొని బిల్లు చేయడం పట్ల దేశవ్యాప్తంగా వ్యతిరేకత వచ్చింది. ముఖ్యంగా ఇన్సాఫ్ సంస్థ కానీ అట్లాగే ఎంపీజే సంస్థ కానీ ప్రొద్దుటూరులో క్రియాశీలకంగా ఈ విషయంలో స్పందించి వ్యతిరేకించినారు. దీని గురించి మీ అభిప్రాయం ఏమిటి?
మొట్టమొదట Waqf బోర్డు వక్ఫ్ చట్టంలో ఈ యొక్క బిల్లుకు సంబంధించి రాజకీయ పార్టీలకు సంబంధం లేని విషయాలు. బీజేపీ ప్రభుత్వము Waqf బోర్డుల విషయంలో కలగజేసుకోకూడదు. కానీ వాళ్ళు కలగజేసుకునే దానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం ఏమంటే, దేశవ్యాప్తంగా 9.40 లక్షల ఎకరాలు Waqf బోర్డు భూములు ఉన్నాయి. ఈరోజు దేశంలో కనుక చూసుకుంటే మొట్టమొదటి స్థానంలో మిలిటరీ వాళ్ళ యొక్క ఆస్తుపాస్తులు ఉన్నాయి. ఇక రెండవ స్థానము రైల్వేది ఉంది. రైల్వేది బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేట్ పరణ చేయడము, వాళ్ళకంతా లీజుకు ఇవ్వడంతో ఆస్తులు తగ్గిపోయినాయి. ఇప్పుడు మొదటి స్థానంలో ఉన్నటువంటిది Waqf బోర్డు భూములు. వీటిని కాజేయాలనే ఒక దురుద్దేశంతోనే ఈ Waqf బోర్డు వక్ఫ్ చట్టంలో నుంచి సవరణలు చేయడానికి ఈ బీజేపీ ప్రభుత్వం కుట్రపూరితంగా దీంట్లో వ్యవహరిస్తుంది. దీనికి కొన్ని ఉదాహరణలు చెప్తాం. Waqf బోర్డుకు సంబంధించి పూర్వము రాజులు, నవాబులు, ధనవంతులు ముస్లిం మైనార్టీలు వెనుకబడి ఉన్నారని వీరి యొక్క డెవలప్మెంట్ కోసం వారికి ఉన్నటువంటి సంపదలో కొంత భాగాన్ని దానం రూపంలో ఇవ్వడం జరిగింది. ఆ దానం ఇచ్చినటువంటి సంపదలో ఆ యొక్క భూమిలో వచ్చినటువంటి రాబడిని కేవలం ముస్లిం మైనార్టీల డెవలప్మెంట్కే వాడాలా అని ఒక చట్టం చాలా స్పష్టంగా చెప్పింది.
ఇతర మతస్థులకు దాంట్లో ప్రమేయం లేదు. కాకపోతే గత కాలంలో కొన్ని సవరణలతో ఇతరులకు లీజులకు ఇవ్వడం జరిగింది. ఆ లీజులకు ఇవ్వడము మీరు బాగా గమనిస్తే మన దేశవ్యాప్తంగా కానీ మన రాష్ట్రంలో కానీ లీజుకు తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా వక్ఫ్ బోర్డు ప్రాపర్టీలు ఉన్నారు అంటే వాళ్ళు భూస్వాములే తప్ప పేదవాళ్ళు అనేది లేదు. అందుకని ఈ యొక్క భూమిని కాజేయాలంటే ఈ భూమిని కాపాడడానికి, పరిరక్షణ చేయడానికి వక్ఫ్ చట్టం ఉంది. వక్ఫ్ చట్టంలో సెక్షన్ 51, 52, 53, 54 ఇవి అష్టదిగ్బంధంగా కాపాడుతూ వస్తూ ఉంది. ఈ యొక్క వక్ఫ్ బోర్డు యొక్క ఇన్స్పెక్టర్కే అధికారాలు జిల్లా వ్యాప్తంగా ఇవ్వలేము కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే జీవో నెంబరు 18 ఇచ్చింది. దీని యొక్క సారాంశం ఏమంటే ఏ ఏ పంచాయతీలలో, కొన్ని పంచాయతీ ఏరియాలలో వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి, కొన్ని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి ఫారెస్ట్ ఆఫీసులకు ఆనుకొని ఉన్నాయి. అన్ని చోట్ల వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి అధికారులు ఉంటారు కాబట్టి ఆ యొక్క డిపార్ట్మెంట్ 12 ఉన్నత శాఖలకు ప్రత్యేకమైనటువంటి అధికారాలు వచ్చింది. ఆ అధికారాలు ఎవరెవరికి ఇచ్చింది? Forest department, irrigation, police, municipal commissioner, Panchayat Raj, MPDO, ఈ విధంగా 12 శాఖలకు ఇచ్చింది. మనకు అందుబాటులో ఏ శాఖ కార్యాలయం ఉంది, ఉదాహరణకు ఒక పంచాయతీ ఆఫీస్ ఉంది లేదా ఇరిగేషన్ ఆఫీస్ ఉంది, ఆ సరౌండింగ్లో వక్ఫ్ బోర్డు భూములు ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయి అయ్యా అని ఒక పోలీస్ స్టేషన్లో కానీ కంప్లైంట్ ఇస్తే దాని మీద క్రిమినల్ కేసు కట్టమని ఆ యొక్క జీవో సారాంశం ఉంది. అటువంటి జీవోను తప్పించేదానికి, ఆ యొక్క అధికారాలను తప్పించేదానికి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఆ యొక్క బలాలను ఎప్పుడైతే తగ్గిస్తామో దాంట్లో ఈ సవరణల పేరుతో ఆక్రమణ చేసుకునే దానికి కలెక్టర్లకు ఇచ్చినారు.
కలెక్టర్లకి అధికారం
కలెక్టర్లది ఏమవుతుంది, రాజకీయ నాయకులు కొన్ని ప్రలోభాలు, భయపెట్టడాలు ఇటన్నీ రాజకీయ నాయకులు కనుసన్నుల్లో జరుగుతుంది పరిపాలన. దాంట్లో ఈ భూములు కాజేసేదానికి 100% కుట్రపూరితంగా జరుగుతుంది. దీన్ని రద్దు చేయాలా, సవరణలు ఆపాలా, పాత చట్టాన్నే అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు డిమాండ్ చేస్తున్నాం అంటే ఇప్పుడు ఆ యొక్క బిల్లు నిలబడేదానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కీలకంగా మారింది. మోడీ ప్రభుత్వము అధికారంలో రావడానికి ఏపీ నుంచి ఎంపీలు సెలెక్ట్ కాబడినటువంటి వారి ద్వారానే జరిగింది. ఈరోజు ఈ బిల్లుకు మన ఏపీ యొక్క మంత్రులు వ్యతిరేకిస్తే 100% ఆ బిల్లు నిలబడిపోతుంది. ఈ యొక్క ఉపయోగం ఒక ఏపీ ప్రజలకే కాదు, టోటల్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలకు ఉపయోగపడుతుంది. అది
మంచిది. ఈ ముస్లిం వ్యతిరేక బిల్లు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి స్టాండ్ తీసుకున్నారు? కానీ అనుకూలంగా ఉన్నట్లుగా ముందు సమాచారం వచ్చింది. అయితే ఆ తర్వాత ఆయన బిల్లును వాయిదా వేసినట్లుగా సమాచారం. వివరణ ఇవ్వండి.
వైసీపీ ప్రభుత్వం ఈ బిల్లుకు పూర్తిగా వ్యతిరేకమని ప్రకటన ఇవ్వడం జరిగింది. దానికి మేము చాలా సంతోషపడుతున్నాము. దీని జతకు వైసీపీ కన్నా ఈ యొక్క బిల్లు నిలబడడంలో కీలక పాత్ర పోషించేది టీడీపీ ప్రభుత్వం. ఇప్పుడు కూటమి బీజేపీతో ఉంది కాబట్టి వాళ్ళేమో బయటికేమో మేము ముస్లిం మనోభావాలను దెబ్బతినే విధంగా మేము ప్రవర్తించము, వాళ్ళకు ఎంతవరకైనా న్యాయంగా మేము ఉంటాము, బిల్లు నిలబెట్టినామంటున్నారు, సంతోషం. కానీ రాజకీయంగా కుట్రపూరితంగా ఉద్దేశపూర్వకంగా ఏదైనా చేసినట్లయితే భవిష్యత్తు కాలంలో ఈ యొక్క బిల్లు సవరణ బిల్లు మీద పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది. ఏ విధముగా అంటే ఢిల్లీలో రైతుల మీద తెచ్చినటువంటి నల్ల చట్టాలకు ఏ విధంగా ఉద్యమం జరిగిందో అంతటి ఉద్యమానికి తగ్గకుండా ఈ యొక్క ఉద్యమం అనేది జరుగుతుంది.
మంచిది. అయితే ఇవాళ ఫారూక్ గారికి సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించి ముస్లిం మైనార్టీ మినిస్టర్ గాను, లా మినిస్టర్ గాను ఆయన ఉన్నారు. ఈరోజు ఆయన ఏం మాట్లాడారు, ఎలాంటి హామీ ఇచ్చారు, మీరు ఆయన నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. దీని మీద ఆయన స్టాండ్ ఏంటి?
ఆయన మాట్లాడినటువంటి ఆయన ప్రసంగము, ఆయన యొక్క సన్మానం అయిన తర్వాత ఆయన ప్రసంగం పూర్తిగా నేను వీక్షించడం జరిగింది. ఆయన మాట్లాడినటువంటి మాటలలో చూస్తూ ఉంటే నిజాయితీగా మాట నిలబెట్టుకునేతనంగా ముస్లింలకు 100% హామీ కలుగుతే విధంగా, ధైర్యం వచ్చే విధంగా చెప్పడం జరిగింది. చేస్తారని కూడా మాకు నమ్మకం ఉంది ఆయన మీద. ఈ యొక్క ముస్లింల కోసము, మైనార్టీల కోసము గతంలో ఈ హజ్ హౌస్లో ఏర్పాటు చేయడము, వీటన్నిటిని మన ప్రొద్దుటూరు కూడా ఒక ఉర్దూ కాలేజీని కూడా ఏర్పాటు చేస్తాము, స్థలం చూడండి. ఈరోజు లా మినిస్టర్ గారు ప్రొద్దుటూరులో ప్రసంగం ఇస్తూ మన ప్రొద్దుటూరు మైనార్టీ ప్రజల కోసము ఉర్దూ డిగ్రీ కాలేజీని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చినారు. ఎక్కడైనా కానీ స్థలం ఉంటే చూడండి, తొందరగా డిగ్రీ కాలేజీ ప్రారంభోత్సవానికి పనులు కూడా మొదలు పెడతామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క డిగ్రీ ఉర్దూ కాలేజీ వల్ల ఉపయోగాలు చూసుకుంటే మన ప్రొద్దుటూరులోనే డిగ్రీ కాలేజ్ లేదు. దీనికోసము పక్క జిల్లాలకు అక్కడికి పోవాల్సినటువంటి వస్తుంది. దీనివల్ల సమయము ఆర్థికంగా కానీ రాకపోకలకు చాలా అనేక ఇబ్బందులు అవన్నీ వైదొలిగేదానికి అవకాశం ఉంది. తొందరలోనే ఈ ఒక ఉర్దూ డిగ్రీ కాలేజీకి కావాల్సినటువంటి స్థల సమీకరణలో మేము కూడా దాంట్లో పాల్గొని ఆ యొక్క కాలేజీ నిర్మాణానికి మేము కూడా సహకరిస్తాం.
ఆయన ముఖ్యంగా స్థలము ఎక్కడైనా ఉంటే సూచించమని చెప్పినారు. దానికి సంబంధించి డిగ్రీ కాలేజీ ఏర్పాటు కోసం ఉన్నటువంటి స్థలం ఎక్కడైనా మీకు పరిశీలనలో ఉంటే చెప్పండి.
ఇప్పుడు ఉర్దూ డిగ్రీ కాలేజీకి మినిమంలో మినిమం 5 ఎకరాల పైన ఉండాలి. ఎందుకంటే భవిష్యత్తు తరాలకు కూడా సరిపోయేందుకు సౌకర్యాల నిమిత్తము ఒక సూర్య స్థలం సేకరణ చేయాలి. మన దగ్గరలో తాళమాపురం ఉన్న తీసుకుంటే 8 ఎకరాలు ఉంది.
మనకు కామనూరు దగ్గర తీసుకుంటే 12 ఎకరాల ఒకటే బిట్టు ఉంది. ఇక చాపాడు మండలం పెద్ద గురులూరులో అయితే 15 ఎకరాల 70 సెంట్లు ఒకటే బిట్టు వక్ఫ్ బోర్డు భూమి ఉంది. ఈ యొక్క భూమిని మనము స్కూళ్ళు, కాలేజీలు, హాస్టళ్ళు, హాస్పిటల్స్ వీటికి తీసుకోవచ్చు. అవి పరిశీలనలో ఉన్నాయి, మన దగ్గరలోనే ఉన్నాయి భూములు కూడా
ఉన్నాయి. అయితే నిర్మాణం చేయడానికి స్థలం ఉంది, తర్వాత మినిస్టర్ గారు కూడా సుముఖంగానే ఉన్నారు.
సమ్ముఖంగానే ఉన్నారు.
ఇప్పుడు ఈ స్థలానికి సంబంధించినటువంటి వివాదాస్పదమైనటువంటి పరిస్థితి ఇవాళ నెలకొంది ప్రొద్దుటూరులో. అధికారం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇందులో ముస్లింలు, రెడ్లు అనేటువంటి తేడా లేకుండా ఎవరికి అవకాశం ఉంటుందో వాళ్ళందరూ కూడా భూస్వాములుగా ఉన్నారు. ఇవాళ కబ్జాదారులు కూడా వాళ్ళే ఉన్నారు. వాళ్ళ అనుభవంలోనే చాలా స్థలాలు ఉన్నట్లుగా, దీంట్లో ఎకరాల ఎకరాల స్థలాలు వాళ్ళ చేతుల్లోనే ఉన్నట్లుగా సమాచారము సేకరించినారు. ఈ సమాచారాన్ని మీరు ఎలా సేకరించినారు? ఇందులో ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయి? ప్రస్తుతం మీ మీద ఎలాంటి ఒత్తిళ్లు వస్తా ఉంది?
ప్రస్తుతము ఈ వక్ఫ్ బోర్డు స్థలాలు వివరాలు బయటికి రానివ్వకుండా అధికారులు కొంతమంది అణగదొక్కి బయటికి బాహ్య ప్రపంచాన్ని తెలియకుండా చేయడం జరిగింది. నేను మైనార్టీ విభాగం తీసుకున్న తర్వాత మైనార్టీలకు సంబంధించి మనము ఏదన్నా ఒకటి చేయాలా అన్న ఒక సంకల్పంతో ఈ మైనార్టీ విభాగాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇన్సాఫ్లో కొనసాగుతూ వచ్చాను. దీంట్లో ఈ వక్ఫ్ బోర్డు గురించి, వక్ఫ్ చట్టం గురించి చాలా లోతుగా విశ్లేషణ చేసినాను. అధ్యయనం చేసి దాన్ని స్టడీ చేసుకొని కొన్ని బయటికి రానివ్వకుండా చేస్తూ ఉన్నప్పుడు సమాచార హక్కు చట్టం 2005ను ఉపయోగించడం జరిగింది. దాంతో కొద్ది మోతాదులోనే సమాచారం ఇవ్వడము, మిగిలింది ఇవ్వకపోవడము, ఈ రకంగా జరగడంతో మనము మొదటి appeal, second appeal, state commissioner కాడికి పోవడము, వాళ్ళ మీద ఫిర్యాదులు చేయడము, ఈ రకంగా చేయడంతో కొంత సమాచారం సేకరించి తర్వాత జిల్లా వక్ఫ్ బోర్డు ఆఫీస్ నుంచి కొంత సమాచారము, రాష్ట్ర వక్ఫ్ బోర్డు కార్యాలయం నుంచి కొంత సమాచారము, కేంద్ర వక్ఫ్ బోర్డు కార్యాలయం నుంచి కొంత సమాచారమును సేకరించి ఈ యొక్క పక్కా ఆధారాలతో ఫిర్యాదులు చేయడం జరిగినది. ఇప్పుడు ఉదాహరణకు చాపాడు మండలంలో 42 ఎకరాల వక్ఫ్ బోర్డు భూమి ఉంది. నేను ఎంఆర్ఓ మహబూబ్ సుబాన్ గారు ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి అడిగా, అయ్యా పొద్దుడు మన చాపాడు మండలం సంబంధించి వక్ఫ్ బోర్డు వివరాల జాబితా ఇవ్వయా అంటే రికార్డులు లేవు అని చెప్పడం జరిగింది. మైదుకూరు రిజిస్టర్ ఆఫీస్లో నుంచి రికార్డులు తీస్తే ఆర్ఎస్ఆర్లో 15 ఎకరాల 15 ఎకరాల 70 సెంట్లు ఒకటే బిట్టు గల భూమి ఉంది. అప్పుడు దాన్ని తీసుకొని పోయి మనము ప్రశ్నించడం జరిగింది. మీరు భూములే లేవు అన్నారు సార్ అంటే 2-3 గంటలు కంప్యూటర్లో అన్నీ ఎత్తులాడి ఎత్తులాడి అప్పుడు బయట తీసి చూస్తే పీర్ల మాన్యం తాత్కాలిక మేనేజర్ అని ఆర్ఎస్ఆర్లో ఉంది. మరి ఆర్ఎస్ఆర్లో ఉన్నప్పుడు ఈ భూములు రిజిస్టర్ ఎలా అయినాయి?
ఎక్కువ శాతము దాంట్లో ముస్లింల కన్నా ఇతరుల పేర్లతో రిజిస్ట్రేషన్లు అయి ఉన్నాయి. ఈ యొక్క రిజిస్ట్రేషన్లు రద్దు చేయమని, వాళ్ళకందరికీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని, రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళకు పాస్బుక్లు ఇచ్చిన వాళ్ళ మీద చర్యలు చేపట్టని ఒక ఫిర్యాదును చేయడం జరిగింది. దాని మూలంగా 42 ఎకరాలలో ఉన్నటువంటి ఆక్రమణదారులు 24 మందికి 2 నోటీసులు కూడా చాపాడు మండలం నుంచి పంపడం జరిగింది. ఆ 42 మంది జాబితా కూడా మీకు ఇచ్చి ఉన్నాను. 42 ఎకరాలు.
అవును, మరి ఈ అన్యాక్రాంతం కాకుండా అలాగే భూములు కబ్జా కాకుండా ఇవి అమ్మకాలు చేయడం, రిజిస్ట్రేషన్ చేయడము ఇవన్నీ కాకుండా వీటిని భూములు ఎలా పరిరక్షించుకోవాలి, పరిరక్షించుకున్న తర్వాత వీటిని ఏ విధంగా వినియోగంలోకి తీసుకోవాలా, దీనికి ఏమన్నా ఒక ప్లానింగ్, ఒక ఖచ్చితమైనటువంటి ప్రణాళిక ఏమైనా తయారు చేస్తారా?
దీనికి వక్ఫ్ బోర్డు ఆస్తులు ఆక్రమణలకు గురి కాకుండా ఉండేదానికి, శాశ్వతముగా అది ముస్లిం మైనార్టీలకే ఉపయోగపడే విధానానికి మేము ఇచ్చినటువంటి ప్రతి పోరాటం, ప్రతి వినతి పత్రం, ప్రతి ఫిర్యాదులో కామన్గా పెట్టినటువంటి ఒక్కటే పాయింట్. జీవో నెంబర్ 18 ప్రకారం ఉన్నతాధికారులు కల్పించినారు, వాళ్లకు ఫ్రీడమ్ కల్పించండి, వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్కు జ్యుడిషియల్ పవర్ ఇవ్వండి, ప్రతి మండలంలో వక్ఫ్ బోర్డు ఆస్తులు పరిరక్షణ చేసేదానికోసం ఒక అధికారిని నియమించండి. ఆ అధికారితో పాటు ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులపైన ఎవరైతే పోరాడుతూ ఉన్నారో వాళ్ళను కూడా ఒక కమిటీలో మెంబర్గా తీసుకొని అన్ని జిల్లా వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక కమిటీలు వేయండి అని చెప్తాను. ఆ కమిటీలు వేసిన తర్వాత ఒక స్థలాన్ని గుర్తించిన తర్వాత అక్కడ సూచిక బోర్డులు ఏర్పాటు చేయండి, ఫ్లెక్సింగ్ ఏర్పాటు చేయండి. తద్వారా భవిష్యత్తు కాలంలో అవి ఆక్రమణలు జరగకుండా ఉంటాయి. ఆక్రమించిన వారిపైన క్రిమినల్ కేసులు నమోదు చేసి వాళ్ళ మీద జైల్లో వేయండి. ఈ ఆక్రమణకు సహకరించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు చేపట్టండి ప్రతి వినతి పత్రంలో కూడా మేము వినిపిస్తూ వస్తున్నాం.
అంటే ఖచ్చితంగా ప్రణాళిక అయితే ఉంది ఏ విధంగా అంటే ఇప్పుడు లక్షల ఎకరాల భూమి భారతదేశంలో ఈ విధంగా వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఉంది అని పైకి చెప్తా ఉన్నారే తప్ప ఇవి వాస్తవంగా ఎంత మటుకు మిగిలి ఉన్నాయి, ఇవి ఏ విధంగా ఉన్నాయి, ఇవి మసీదుల ముఖ్యంగా మసీదులకు సంబంధించే కదా ఇవి ఆ డెవలప్మెంట్ ఏ విధంగా పనికి వస్తా ఉన్నాయి, దీని మీద ఏమన్నా సర్వే చేస్తారా, ఏమన్నా వివరాలు?
ఉంది చేసినాము. మన కడప జిల్లా వ్యాప్తంగా రికార్డులలో చూసుకుంటే 1960 ఎకరాలు వక్ఫ్ బోర్డు భూమి ఉన్నట్టు రికార్డులు చెప్తా ఉన్నాయి. మా అంచనా 2000 ఎకరాల పైన ఉంటుంది అనేది అంచనా. అందులో 1000 ఎకరాలు పైగా ఆక్రమణలు జరిగినట్టు మేము డంకా కొట్టి చెప్పవచ్చు.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చాపాడు మండలంలో 42 ఎకరాల వక్ఫ్ బోర్డు భూమి ఉంటే 42 ఎకరాల భూమిలో ఓన్లీ 60 సెంట్లు మాత్రమే మిగిలి ఉంది. ఆ 60 సెంట్లు కూడా ఏది, చాపాడు మండలం పెద్దగురులూరుకు సంబంధించి శ్మశాన వాటికకు 3 ఎకరాల చిల్లర ఉంది. 3 ఎకరాలలో రికార్డులలో 60 సెంట్లు శ్మశానానికని వాళ్ళు రికార్డులలో నమోదు చేసుకోవడం జరిగింది. అంటే ముస్లిం మైనార్టీలు ఉపయోగపడేదానికి ఎటువంటిది ఆ యొక్క 40 ఎకరాల్లో లేదు. లీజుకి ఇవ్వడం కానీ అటువంటివి ముస్లింలు మైనార్టీలు ఉపయోగించుకునే దానికి ఆ భూములు ఎక్కడ కానీ ఉపయోగపడడం లేదు.
ఇప్పుడు చాలా ఆశ్చర్యకరంగా ఇక్కడ మీరు ఇచ్చినటువంటి ఒక ఫిర్యాదులో సమాధానంగా మీ పేరు కూడా ఉంది ఇందులో. అంటే కామునూరుకు సంబంధించినటువంటి ప్రాపర్టీలో S Mahaboob Sharif general secretary Insaf Kadapa district, Kadapa జిల్లా, వీళ్ళ అనుభవంలో భూమి ఉన్నట్టుగా మీ పేరుతో కూడా ఉంది. దీనికి ఏంటంటారు మీరు సమాధానం ఏం చెప్తారు?
అది ఆ యొక్క పంచాయతీలో వక్ఫ్ బోర్డుకు సంబంధించి 12 ఎకరాల 66 సెంట్ల భూమి ఉంది. ఈ భూమి గురించి నేను పదే పదే అడగడంతో వాళ్ళు విసుగు చెందినో ఇంకొకటి అదే అక్షరం పొరపాటుగా రాయడమో ఏదో ఒకటి జరిగింది. జరిగిన తర్వాత ఆ ఆక్రమణదారుల జాబితాలు 13 మంది ఉన్నారని ఆ యొక్క లిస్టును చేతికి నాకివ్వకుండా ఉన్నతాధికారులకు ఇవ్వడం జరిగింది. ఉన్నతాధికారుల నుంచి నేను ఆ జాబితాను తీసుకునేటప్పుడు అదే జాబితాలో మీరు గమనిస్తే తేదీ కూడా లేకుండా సీలు లేకుండా ఇవ్వడం జరిగింది. అంటే ఈ వక్ఫ్ బోర్డు భూముల మీద పోరాడుతున్నటువంటి వాళ్ళను ఒక భయాందోళన కలిగించాలా, వాళ్ళ యొక్క హక్కులను కాలరాసే విధంగా వాళ్ళ భయాన్ని కలిగిస్తే ఈ వక్ఫ్ బోర్డు భూముల ఆక్రమణలు అనేది బయటికి రాకుండా ఉండాలనే ఒక ఉద్దేశంతో చేశారని నేను చెప్తాను. కానీ ఉన్నతాధికారులకు దాని మీద నేను ఫిర్యాదు చేయడం జరిగింది. వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. రాష్ట్ర వక్ఫ్ బోర్డు కార్యాలయం కూడా నేను సమాచారం ఇవ్వడం జరిగింది. ఎంపీడీఓ గారు కూడా సమాచారం వచ్చి ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఆ యొక్క పేర్లలో తర్వాత అర్జీదారులని నమోదు చేయడం కూడా జరిగింది.
మార్చారు
మార్చినారు.
అంతేనా? ఏమైనా మీరు కూడా ఏమైనా కబ్జా చేశారు?
అటువంటిది నేను లేనే లేదు. అటువంటిది ఎక్కడ మనం అట్లా చేయను.
అంటే ముఖ్యంగా వరదారెడ్డి గారు ఈరోజు పలు సన్మాన సభలో వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ఏ ప్రాపర్టీ అయినా కూడా కబ్జాలు కాకుండా, అలాగే ఇతరుల స్థలాలు కూడా భూములు కూడా కబ్జాలు కాకుండా మేము రక్షిస్తాము, పరిరక్షిస్తాము అనేటువంటి మాట ఇచ్చినారు. ఆయన కామనూరులోనే ఇక్కడ చూస్తే షేక్ ఇబ్రాహీము, షేక్ మౌలాలి, షేక్ ఖాదర్వల్లి, షేక్ లాలు సాహెబు, షేక్ ఫాతిమాబి, మహబున్ని, అజ్మత్ ఖాదరు, షకీనాబి, నూరువల్లి, ఖాదర్ బాషా, ఇలాగా అన్నీ చూస్తే జవాలయ్య, వికారమత, హృదయకుల ముస్లింలకు సంబంధించిన పేర్లు మాత్రమే ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. వాళ్ళు అక్కడ వ్యవసాయం చేస్తా ఉన్నప్పటికీ కూడా వీళ్ళేనా, వీళ్ళ వెనకల బాగా బలంగా ఉన్నటువంటి కమ్యూనిటీ.
ఎందుకంటే ఆ యొక్క జాబితాను పంచాయతీ కార్యాలయము, ఎంపీడీఓ కార్యాలయము, తర్వాత ఎంఆర్ఓ దగ్గర నుంచి మనకు ఆ జాబితా రావడం జరిగింది. ఆ జాబితాను బట్టి అక్కడ వాళ్ళకు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. 27వ తేదీ, పోయిన నెల 27వ తేదీ వాళ్ళకు నోటీసు కూడా ఇవ్వడం జరిగింది. కాకపోతే తర్వాత దాని గురించి ఇంకా ఎవరన్నా వస్తారా ఏమి అనేది, ఇంకా ఎవరు ఉండాలి ఏం కదా అనేది ఇంకా అధికారులు చూడాల్సింది.
ఇలాంటి ఒత్తిళ్లు వస్తున్నాయి. ఇప్పుడు ఉదాహరణకు ప్రొద్దుటూరుకు సంబంధించి గ్రామ పంచాయతీలకు సంబంధించి ఈ వక్ఫ్ బోర్డు సంబంధమైనటువంటి వివరాలన్నీ కూడా మీరు బయటకు తీయడం జరిగింది. వీటి మీద పోరాటం కూడా మొదలుపెట్టినారు. దీని మీద అధికారుల నుంచి కానీ రాజకీయ నాయకుల గురించి కానీ ఎలాంటి ఒత్తిళ్లు వస్తున్నాయి మీ మీద?
ఒత్తిళ్ళు అంటే కొందరు నేరుగా అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ నాకైతే ఎటువంటి భయాలు కలుగజేయడం లేదు. కాకపోతే మామూలుగా పరిచయస్తులు వాళ్ళు వీళ్ళు కొంతమంది మనతో చెప్తున్నారు, జాగ్రత్తగా షరీఫ్ నువ్వు జాగ్రత్తగా ఉండు, పెద్దోళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు దీంట్లో అందరూ అనే మాట నాకు చెప్పడం జరుగుతుంది. అయినా నేను వాటిని ఎక్కడే కానీ నేను జంకడం లేదు. ఈ ముస్లిం మైనార్టీల కోసం మనం చేయాలా, ట్రాన్స్పరెన్స్గా చేయాలా అన్న ఒక సంకల్పంతో ఈ ఉద్యమాన్ని మొదలుపెట్టినా కానీ ఈ యొక్క భయాలు వివాలు అటువంటి ఉండేదంటే నేనైతే భయపడను. ఈరోజు కాకుంటే రేపు అంతే.
చాలా సంతోషం అండి. అయితే ఈ వక్ఫ్ బోర్డు స్థలాలకు సంబంధించి ఒక ఉద్యమ స్థాయిలో మీరు ఉద్యమిస్తూ ఉన్నారు. అలాగే వీటి మీద చాలా పనిచేశారు. మేము కమిషన్ చేస్తే ఆ కమిషన్ ఎంతవరకు పనిచేస్తుందో ఒక ప్రత్యేకించినటువంటి కమిషన్ లాగా మీరు, మీతో పాటు ఉన్నటువంటి మీ సహాయకులు ఇంత కృషి చేస్తున్నారు. అది అభినందింపదగ్గ విషయమే. ఇప్పుడు మినిస్టర్లు, ఫరూక్ లాంటి మినిస్టర్లు, అలాగే ముస్లిం హక్కుల కోసం పోరాడేటువంటి వాళ్ళందరూ కూడా మీకు ఎలాంటి సపోర్ట్ ఇస్తూ ఉన్నారు? మీ భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుందో చెప్పండి.
భవిష్యత్తు కార్యాచరణ ఇప్పుడు నేను చేస్తున్నటువంటి ఈ ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల కాలంలో 100 ఎకరాలకు పైగా ఆక్రమణదారుల నుండి ఆ యొక్క బాహ్య ప్రపంచానికి తెలిసే విధముగా వాళ్ళకు నోటీసులు ఇప్పించి ఆ యొక్క ఊరి వాళ్ళకు తెలియజేయడము ఇది జరిగింది. కానీ ఈ 100 ఎకరాలు కాదు కదా, మన జిల్లా వ్యాప్తంగానే 2000 ఎకరాలు, అందులో 1000 ఎకరాలు ఆక్రమణలు. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే 31,000 ఎకరాలు భూమి. ఈ యొక్క ఆక్రమణలు కూడా బయటికి తీయాలంటే నాకు ఉద్యమము, సహచరులు ఇంకా అవసరం. భవిష్యత్తులో మా ఈ యొక్క మైనార్టీల కోసము పోరాడేటటువంటి వాళ్ళందరినీ కలుపుకొని, లేదా వాళ్ళు నన్ను వచ్చి పిలిచినా కూడా వాళ్ళతో నేను కలిసి పనిచేసేదానికి కూడా ఈ యొక్క పోరాటంలో ముందు ఉంటానని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.
మీరు సంబంధిత అధికారులకు ఫిర్యాదు ఇస్తారు, నోటీసులు కూడా భూమి కబ్జాదారులకు, భూములు అమ్ముకున్నటువంటి వాళ్ళకు వాళ్ళు కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది అని వివరాలు ఉన్నాయి కదా. ఏంటి ఈ తర్వాత పరిస్థితి ఏంటి, వీటి గురించి చెప్పాలి.
ఈ ఆక్రమణలదారులకు నోటీసులు ఈ యొక్క కొంతమంది అధికారులు ఏం చేస్తూ ఉన్నారంటే నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. కొన్ని పంచాయతీలలో నోటీసులు ఇచ్చిన తర్వాత ఆ నోటీసులు పై అధికారులకు చేరవేయకుండా దాపెట్టడం జరుగుతూ ఉంది. ఒకటి ఈ విషయమై నేను గల్లీ నుంచి ఢిల్లీ వరకు panchayat office, MRO office, MPD office, DPO office, తర్వాత వక్ఫ్ బోర్డు జిల్లా ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు, రాష్ట్ర ఆఫీసు వరకు, రాష్ట్ర ఆఫీసు నుంచి మన 2010 గతంలో సెంట్రల్ మైనార్టీ మంత్రి షహజాది బేగం మేడం కడప పర్యటనకు వచ్చినప్పుడు ఆమె కూడా కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అది కూడా మీడియా కథనాలలో వచ్చింది. గల్లీ నుంచి ఢిల్లీ వరకు చేసినాం దీని మీద ఈ యొక్క ఫిర్యాదులు. అయితే ఓన్లీ ఒక ఆక్రమణదారులనే మేము అనడం లేదు, ఈ ఆక్రమణకు సహకరించినటువంటి అధికారుల మీద కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలా. ఈ యొక్క పోరాటంలో వాళ్ళ మీద కూడా మేము పోరాటము చేస్తూనే ఉంటాం, వాళ్ళ మీద చర్యలు చేపట్టినంత వరకు.